ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా వేశారు.
పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ పదవి ఎస్సీ రిజర్వ్డ్గా ఉంది. గతంలో వైసీపీ పార్టీ నుండి గెలుపొంది చైర్మన్గా పనిచేసిన ఎందవ రాధాకుమారి భర్త మృతితో భర్త ఉద్యోగం తనకు రావడంతో చైర్మన్ పదవికి రాజీనామా చేసింది. నేడు నగర పంచాయతీ చైర్మన్ ఎన్నికకు రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. నేడు స్పెషల్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికకు పంతొమ్మిది మంది కౌన్సిలర్లు ఎస్సీ రిజర్వ్డ్ అభ్యర్థి ఆకుల మల్లేశ్వరి ఒక్కరే ఉన్నారు. వైసీపీలో కౌన్సిలర్గా గెలుపొంది ఈ మధ్యకాలంలో మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నేటి ఎన్నికకు వైసీపీ పార్టీ విప్ జారీ చేశారు. ఇండిపెండెంట్గా ఎన్నికల్లో నిలబడతానని స్పెషల్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ రెడ్డికు మల్లేశ్వరి తెలియజేశారు. వైసీపీ తరపున గెలిచి ఇండిపెండెంట్గా పోటీకి స్పెషల్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ రెడ్డి వీలు లేదనడంతో రేపటికి వాయిదా అవకాశం ఇవ్వాలని మల్లేశ్వరి కోరారు. స్పెషల్ ఆఫీసర్ యశ్వంత్ కుమార్ రెడ్డి రేపటికి చైర్మన్ ఎన్నిక వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎన్నికకు హాజరైన గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, స్థానిక శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ, పాలకొండ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి పాల్గొన్నారు.